ప్రభైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం ఉదయకాల శ్రేష్టమైన ధ్యానాల కొరకు ఆహ్వానం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఉదయము ఒక 5 నిమిషాలు ఆయన ధ్యానాల్ని పరిశుద్ధ పుటల్లో నుండి మనకు ప్రేరేపణగా ఇస్తూ ఉంటుండగా దేవునికి ఎంతో స్తోత్ర వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రియులారా, లూకా శుభవార్తలో 5వ అధ్యాయంలో 27వ వచనం, అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకపు మెట్టనొద్ద కూర్చుని ఉండగా. ఇదొక ఆశ్చర్యకరమైన విషయం. లేవి అనే అతను చేయవలసిన పని వేరు. మామూలుగా దేవుని యొక్క ధర్మశాస్త్ర పారాయణ, దేవుని యొక్క వాక్య పఠన, దేవుని యొక్క వాక్య విశ్లేషణ చేయవలసిన వాడు సుంకపు గుత్తదారుడు. సుంకమనగా ట్యాక్స్ కలెక్టర్గా అక్కడ ఉంటున్నాడు, బిల్ కలెక్టర్గా ఉంటున్నాడు. ఒకసారి ప్రభు ఆయన్ని చూశాడు. సార్వభౌముడైన దేవుడు, అధికారం కలిగిన దేవుడు, ఆ వ్యక్తిని తల్లి గర్భమందు నిర్మించినప్పుడే ఎరిగిన దేవుడు, ఆ వ్యక్తి యొక్క ఊరు పేరు తీరు తెలిసిన ప్రభు, అందువలన ఆయన భౌతమ్యమును కూడా ఎరిగిన ప్రభు ఆయన అన్నాడు, ఆయనను చూచి నన్ను వెంబడించమనగా. ఎంత ఆశ్చర్యకరమైన విషయం. దానికి వేరే వేరే విశ్లేషణ ఇంక చెప్పకుండా, ఏమయ్యా నన్ను వెంబడించు అన్నారంతే. You follow me. ఆయన సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించెను. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. మామూలుగా సుంకపు గుత్తదారుడంటే, ట్యాక్స్ కట్టేవాడంటే మరి అతనుకు చాలా చాలా డబ్బు గడించుంటాడేమో, లేక న్యాచురల్గా ధనవంతుడిగా ఉన్నాడేమో. కానీ యేసయ్య చెప్పిన ఒక్క మాటకే ప్రభావితుడైపోయాడు. సమస్తమును విడిచిపెట్టాడు. అనగా ఏ డబ్బు గురించి పనిచేశాడో వాటి గురించి ఆశ చూడకుండా దేవుని మాట ఆయన హృదయంలో ఫలించింది కనుక ఆసక్తిగా సంతోషంగా ప్రభువుని అంగీకరించిన వాడు అయ్యాడు. ప్రియులారా, ఎంత గొప్ప విషయం ఆయన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి ప్రభుకి శిష్యుడుగా మార్చబడ్డాడు. మంచి సువార్త ఆయన వ్రాయగలిగాడు. యేసు ప్రభు రాజులకు రాజు అని అభివర్ణించాడు. మెస్సయ్యని అక్కడ చూపించాడు. అనేకులకు మెస్సయ్యలో ఉన్న గుణగణాలని ఆయన చూపించాడు. ఆయనలో ఉన్న రక్షణ భాగ్యాన్ని అందించాడు. సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించాడు. దాదాపు 150-200 సంవత్సరాల క్రితం కేరళ రాష్ట్రంలో ఉన్న ఒక సనాతన కుటుంబంలో నుండి ఒక యవన సేవకుని చాలా భారంగా ప్రార్థన చేస్తూ ఉంటుండగా కేరళ రాష్ట్రంలో ఉన్న అతనిని పరిశుద్ధాత్మదేవుడు పిలిచాడు. నా నిమిత్తమే నీకు తెలియని భాష కలిగిన ప్రజలు, వేరే రాష్ట్రం, అక్కడికి నీకు వెళ్ళవయ్యా అని పిలిస్తే దేవుని దగ్గర కన్ఫర్మ్ చేసుకుని చిన్న కుటుంబాన్ని బయలుదేరించి మద్రాసు వరకు వచ్చి ఆయన యొక్క పిలుపు నిర్ధారణ చేసుకుని, వాక్యం ద్వారా ప్రార్థన ద్వారా నిర్ధారణ చేసుకుని అక్కడి నుంచి స్లోగా బయలుదేరి కాలినడకనే వచ్చారు. ఎలా వచ్చారు మనకైతే తెలియదు, కానీ ఆ దినాల్లో ఎక్కువ శాతం కాలినడక వచ్చి బెజవాడలో చిన్న నివాసం ఏర్పాటు చేసుకుని సేవకు ఉపక్రమించగా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా, దేవుని పరిశుద్ధాత్మ బలంగా పనిచేయగా అద్భుతాలు జరిగి ఆశ్చర్యాలు జరిగి ప్రభువుని అంగీకరించిన వారు తండోపతండలుగా వచ్చారు. కొన్ని వేల వేల సంఘాలు ఆయన స్థాపించగలిగి ఉన్నాడు. ఆయన పేరు పిఎం సామ్యుయల్ అయ్యగారు. ఆయన యొక్క మూడో తరము ఈనాడు సేవ చేస్తూ ఉన్నారు. దేవుడు వారిని బాగుగా దీవించి ఆస్వాదించును గాక. సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిన వారి జీవితాల్లో గొప్ప శ్రేష్టమైన అద్భుతాలు జరిగినాయి. దేవుడు వారిని బాగుగా దీవించి ఆస్వాదించును గాక. ఆ గొప్ప పిలుపు నీకు నాకు నీలో నాలో కూడా మరలా ప్రహర్షించబడి దేవుడు గొప్పగా వాడుకును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈరోజు సమస్తమును విడిచిపెట్టి ఆయన్ని వెంబడించిన వారిని చూచాం. పిఎం సమూయేలు గారు అనేవారిని దైవజనుని చూచినప్పుడు అద్భుతమైన కార్యాలు మేము గమనించాం ప్రభా. అటువంటి అద్భుతాలు మాలో నాలో జరిగించమని యేసయ్య నామంలో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.